మంత్రి సవిత గారికి, అలాగనే అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగనే కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి గారికి, అలాగనే ఈ కార్యక్రమానికి వచ్చి రేపు భవిష్యత్తులో మాకు సహాయ సహకారాలు అందించే కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగనే వైస్ ఛాన్సలర్ గారికి, రిజిస్ట్రార్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, దాదాపు ఎలక్షన్స్లో గెలిచినప్పటి నుంచి జానబడతన్న ప్రతి ఒక్క 2 రోజులకి 3 రోజులకి ఒక వాట్సాప్లో మెసేజ్ పంపిస్తారు. డబ్బులు శాంక్షన్ అయినాయి, దాన్ని ప్రారంభోత్సవం చేసి మొదలు పెట్టాలి అని చెప్పేసి దాదాపు నా దగ్గర ఒక 100 వాట్సాప్ మెసేజ్లు ఉంటాయి. నాకే కాదు, I think collector గారికి కూడా పంపిస్తూ ఉండొచ్చు, మంత్రి గారికి కూడా పంపిస్తూ ఉండొచ్చు, శ్రీనివాస్ రెడ్డి అన్నకు కూడా పంపిస్తూ ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి పంపిస్తా ఆయన ఏకలవ్యుల్లాగా ఈ యొక్క సిపి బ్రౌన్ గ్రంథాలయాన్ని ముందుకు తీసుకెళ్లాలని నిరంతరంగా శ్రమించినారు. ఈరోజు ఆయన అనుకున్న లక్ష్యానికి మన కూటమి ప్రభుత్వం కూడా సహకరించి ఈరోజు శంకుస్థాపన జరిగింది. ఈ గ్రంథాలయాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఇంకా పెద్ద ఎత్తున కడప నగరంలో వాళ్ళకి కానీ, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో వాళ్ళకి కానీ, మన యువతకు కానీ, పెద్దోళ్ళకి కానీ, రిటైర్డ్ వాళ్ళకి కానీ ఈ యొక్క గ్రంథాలయం నుంచి పెద్ద ఎత్తున నాలెడ్జ్ సంపాదించుకునే దానికి డెఫినెట్గా కడప ముందుంటుంది. అలాగనే రేపు కొత్తగా ఏర్పడే గ్రంథాలయంలో అత్యాధునిక సదుపాయాలు ఇస్తూ మళ్ళీ ఒకసారి దీని మీద రివ్యూ మీటింగ్ కలెక్టర్ గారితో కూర్చొని ఇంకా ముందుకెళ్ళేది ఉంటుంది. ఇందాకనే కలెక్టర్ గారు చెప్పినారు, మనకు G+1 మాత్రమే పర్మిషన్ ఉంది, అమౌంట్ కూడా బడ్జెట్ కూడా అంతనే శాంక్షన్ అయిందంటే కలెక్టర్ గారు అన్నారు మిగతా 2 ఫ్లోర్లు కూడా చేసేసేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గ్రంథాలయాన్ని తయారు చేద్దామన్నారు. ఈరోజు కడపలో మంత్రి గారి కాడి నుంచి, మన అధ్యక్షులు గారి కాడి నుంచి, కలెక్టర్ గారి కాడి నుంచి ప్రతి ఒక్కరూ ఒక మంచి టీమ్గా పనిచేస్తూ ముందుకు పోతున్నాము. కడప అభివృద్ధి మాత్రమే ప్రధాన లక్ష్యంగా ఇక్కడ పనిచేస్తూ ఉంటాం. ఇప్పుడే ఈ కార్యక్రమానికి ముందు ఎంటర్ప్రెన్యూర్స్ ని తయారు చేయాలా, కడప నుంచి కూడా ఎంటర్ప్రెన్యూర్స్ తయారయ్యి ప్రపంచం నలుదిక్కులా వెళ్ళాలా, మన యొక్క కడప యొక్క ఆర్థిక అభివృద్ధికి మనము ముందుకు అడుగేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు ఒక స్టార్టప్ కడప అని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున ఒక పెద్ద భవనాన్ని నిర్మించడానికి శంకుస్థాపన చేసి రావడం జరిగింది. అందులో ఎంతూజియాస్టిక్ యువత వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి ఆల్రెడీ వాళ్ళని నిరూపించుకున్న పెద్దల సహకారంతో వాళ్ళకి సహాయ సహకారాలు ఇచ్చే విధంగా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, ఆర్థికంగా కడపను అభివృద్ధి చేసే విధంగా ఈరోజు స్టార్టప్ కడప మొదలుపెట్టాం. అన్ని హంగులతో, అన్ని సాంకేతిక పరిజ్ఞానంతో ఈ యొక్క కడప నుంచి బయట ప్రపంచంలోకి వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి అక్కడ సాధించి మన యొక్క కడపకు, మనం పుట్టిన గడ్డకు ఒక సేవ చేద్దాం అనుకున్న పెద్ద పెద్ద వాళ్ళ సహాయ సహకారాలతో ఇక్కడున్న యువత వాళ్ళ గైడెన్స్ లో ముందుకు పోయే విధంగా ఈ యొక్క భవనాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు అనుగుణంగా మొదలు పెడుతున్నాం ఆర్ట్స్ కాలేజ్ పక్కన. దాంతోపాటు ఈరోజు కడపలో ఈ బ్రౌన్ గ్రంథాలయము మనము ఈరోజు భూమి పూజ చేసాం. రెండు వచ్చే 6 నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా పనిచేస్తాం. అట్లాగనే ఇంతకుముందు లెక్క కాదు, టెంకాయ కొట్టినాం పోయినాం అన్నట్టు కాకుండా తప్పకుండా ఈ యొక్క భవనం కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతోంది, క్వాలిటీ ప్రకారం జరుగుతుందా, కాంట్రాక్టర్తో కానీ అధికారులతో కానీ రివ్యూలు చేసుకుంటూ అతి త్వరలో, ఇందాకనే శ్రీనివాస్ రెడ్డి అని అన్నారు, సాక్షి పేపర్ మాట్లాడింది అప్పుడు ఇచ్చినారని, అప్పుడు చాలా ఇచ్చినారు, ఇది ఒకటే ఇచ్చినారా? గాల్లో పేపర్లలో చాలా శాంక్షన్స్ చేసినారు, అవి గ్రౌండ్ అయినట్టు ఎంత అనేసి ప్రశ్నించాల్సిన అవసరము మీడియా వాళ్ళకు ఉంది. నేను మొన్ననే చెప్పినాను, ఆ పత్రిక ఒక డబ్బా మూసేసిన పత్రిక వాళ్ళ పాంప్లెట్లు పంచుకుంటున్నారని చెప్పేసి. ఈ రోజు ఇక్కడికి వచ్చిందా? ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమాలకి ఆ పేపర్ సంబంధించిన వాళ్ళు వచ్చినారా? రారు. ఇంత పెద్ద ఎత్తున కడపలో బుగ్గొంకని చరిత్రలో ఎప్పుడు చేయలే క్లీనింగ్, దాన్ని చేసి పెట్ట దాని మీద కూడా అవాకులు చెవాకులు రాసేంత అధోగతి పాలైపోయింది ఆ పత్రిక. ఈ రోజు బుగ్గొంకను క్లీన్ చేస్తే దానివల్ల లాభం ఏంటి? మనం ఉన్న కడపలో ఉన్న ప్రజలకి, ఆ చుట్టుపక్కల పరివాహక ప్రాంతంలో ఉన్న బీదోళ్ళు, బుగ్గొంక చుట్టుపక్కల ఎవరున్నారు? చాలా పేదోళ్ళు, బీదోళ్ళు. ఈరోజు కడపలో ఈ యొక్క జబ్బులకి కారణం ఆ బుగ్గొంకలో ఉన్న ఈ యొక్క క్లీనింగ్ లేకుండా ఉన్న నిర్లక్ష్యానికి గురైన దాని వలన అక్కడి నుంచి బ్రీడ్ అయ్యేసి మన ఆరోగ్యానికి ఆపద వాటిల్తా ఉంది. ఒక పెద్ద ఉద్దేశంతో ఈ యొక్క బుగ్గొంక ప్రాజెక్ట్ కంప్లీట్ గా శ్రీనివాస్ రెడ్డి అన్న ఆలోచన, ఆయన ఆశ 14 నుంచి 19 మధ్యలో కూడా తన సొంత నిధులు పెట్టి దాన్ని క్లీన్ చేయించినారు. ఈ రోజు మళ్ళా 4.6 కిలోమీటర్స్ కలెక్టర్ గారి సహకారంతో ఈ రోజు దాన్ని క్లీన్ చేయించి ప్రజలలో వా అని శభాష్ అంటున్నారు ప్రజలందరూ. కానీ మన బులుగు పత్రిక మాత్రం దాని మీద రాస్తుంది, రాయడానికి ఏమీ లేదు. చెప్పినా రాసుకోవచ్చు, మా ఫోటోలు కూడా వేసుకోవచ్చు, కానీ మీ ఆలోచనకు అనుగుణంగా పనిచేసేది ఉండదు. మా ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తాం. కడప అభివృద్ధి ఏంటో చూపిస్తాం. కడప అభివృద్ధి దిశగా ప్రతి ఒక్క ప్రజా నాయకుడు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరు పనిచేస్తారు. ఒక గుడ్ టీం లాగా తయారయ్యి ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. అలాగనే ఈరోజు ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో వచ్చాను, బ్రౌన్ గ్రంథాలయం ముందెళ్ళాను, ఇందులో పనిచేస్తున్న వాళ్ళందరితో మాట్లాడి ఆఫీస్ బయట మాట్లాడి వెళ్ళాను. ఆ రోజు లోపలికి రాకూడదని. ఈ రోజు మళ్ళా దీన్ని ఎక్స్టెన్షన్ శంకుస్థాపన చేసడానికి బిల్డింగ్ లోకి వచ్చాము. చాలా ఆశ్చర్యంగా, ఎంతో పెద్ద ఎత్తున, ఎంతో నాలెడ్జ్ ఇచ్చే విధంగా ఈరోజు కడపలో ఈ గ్రంథాలయం ఉంది. ఒక పక్కన చూస్తే పైన సెకండ్ ఫ్లోర్ లో తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి, మొల్ల రాసినది ఉన్నాయి. అసలు దీని మీద ఒక డాక్యుమెంటరీ తయారు చేసి మన కడపని రిప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉంది. మన యొక్క సంపదను ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇందాక చైతన్య గారు అన్నారు, కడప అంటే ఒక రాంగ్ అపోహ. అంతకుముందు ఎవరో చెప్పారు, కడపని తిరుపతి నుంచి హైదరాబాద్ పోతా ఉంటే, బాంబే పోతా ఉంటే కడప వచ్చిందనే కడపలో బాంబులు వేసే వాళ్ళు ఉంటారు, గొడవలు చేసే వాళ్ళు ఉంటారని. కానీ ఈరోజు పరిస్థితి అలాంటిది కాదు. అలాంటి ముఖ చిత్రాన్ని కడప నుంచి తీసేసి కడప అభివృద్ధి చెందుతుంది, కడప నుంచి ఎంతో మంది విద్యార్థికులు ఉన్నారు, కడపలో ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి, దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి ఇంకా కడపని ఫేస్ లిఫ్ట్ చేసి ముందుకు తీసుకెళ్తాము. కడప అంటే ఏంటి అనేది చూపించుకుంటాము. డెఫినెట్ గా రేపు నూతనంగా కట్టబోయే భవంతిని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాన్ని పూర్తి చేసే విధంగా ప్రతి ఒక్కరు, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని మరొకసారి విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉంటాను.